Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనము. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇక్కడ మనం చూసినట్లయితే అన్ని విషయాల్లో కూడా దేవుడు వర్ధిల్లుతున్నట్లుగా మనం చూస్తున్నాము. మన జీవితాలలో కొంతమందికి జ్ఞానము కలిగి ఉంటే కొంతమంది ఆస్తి కలిగి ఉంటారు, కొంతమంది అందము కలిగి ఉంటే కొంతమంది అధికారము కలిగి ఉంటారు. ఈ రీతిగా ఏదో ఒక దానిలో రాణిస్తూ ఉంటారు. కానీ ప్రతి విషయంలో కూడా మనము వర్ధిల్లేవారిగా ఉండాలని ఈ యొక్క వాక్యం మనకి బోధిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ దేవుడు జ్ఞానంలోనూ అలాగే వయస్సులోనూ అలాగే దేవుని యొక్క దయలోను మనుషుల యొక్క దయలోను వర్ధిల్లుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మన పిల్లల విషయంలో కానివ్వండి, మన విషయంలో కానివ్వండి, ఈ రీతిగా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు జ్ఞానాన్ని దయచేయి, నా యొక్క కుటుంబాన్ని కట్టుకోవటానికి, నన్ను నేను కట్టుకోవటానికి, ఈ లోకంలో నన్ను నేను రుజువు చేసుకోవటానికి నాకు జ్ఞానం దయచేయమని. అలాగే మన యొక్క వయసును బట్టి కూడా మనము వర్ధిల్లాలి. ఎందుకంటే చూడండి, మరి చిన్నవారని పెద్దవారని లేకుండా ఈ లోకంలో మరణిస్తూ ఉన్నారు. కాబట్టి వయసునందును కూడా మంచి ఆరోగ్యం కలిగి జీవించాలని ప్రార్థన చేయాలి. అలాగే దేవుని యొక్క దయ, అలాగే మనుషుని యొక్క దయ, ఇద్దరు యొక్క ప్రేమని మనం కలిగి ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఈ రీతిగా అన్ని విషయాల్లో కూడా మనం వర్ధిల్లినప్పుడే ఈ లోకంలో మనం సంతోషంగా జీవించగలుగుతాము. మరి మనం ప్రతి ఒక్క విషయంలోనూ వర్ధిల్లే విధంగా ఉండాలంటే అది కేవలము దేవుని వలనే సాధ్యమవుతుంది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ప్రభా, ఇటు జ్ఞానమందును మనుషుల దయందును అటు వయసునందును కూడా మేము వర్ధిల్లటానికి కృపను అనుగ్రహించమని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి పొందుకున్నట్లయితే దేవుడు తప్పకుండా అటువంటి వర్ధిల్లే జీవితాన్ని మనకి అనుగ్రహిస్తారు. మనము ఈ రీతిగా వర్ధిల్లటమే కాకుండా ఆ యొక్క జీవితాన్ని నలుగురికి సంతోషభరితంగా మనము చేయగలుగుతాము. మరి ఇటువంటి జీవిత విధానాన్ని మనము కూడా కలిగి జీవించేందుకు ప్రయత్నిద్దామా? ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే తండ్రి, మా యొక్క జీవితాలలో ప్రభా ఏదో ఒక విషయంలో మేము వర్ధిల్లటం కాదు కానీ ప్రభా, ప్రతి విషయంలోనూ ప్రభా మేము వర్ధిల్లే కృపను దయచేయండి ప్రభా. అది కేవలం నీ వల్లనే సాధ్యమవుతుందని మేము తెలుసుకున్నాం తండ్రి. నాయనా, మరి మేము ప్రతి రంగంలోనూ ప్రతి ఒక్క పనిలోనూ అయ్యా మేము వర్ధిల్లుతూ అనేక మందికి నాయనా మేము సహాయం చేసేవారిగా, అనేక మంది జీవితాల్లో మేము సంతోషాన్ని నింపేవారిగా మమ్మల్ని కూడా మీరు వాడుకోమని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.